చూడండి, కొబ్బరి పచ్చడి చేశాను. మళ్ళీ కాకరకాయ టమాట కర్రీ చేద్దామని చెప్పేసి కాకరకాయలు అయితే కట్ చేసుకున్నానండి. ఇదిగో చూడండి, రెండు టమాటాలు అయితే తీసుకున్నా. రెండు టమాటాలు తీసుకొని కట్ చేయాలి పీ ముక్కలు పీసెస్. ఇగో చూడండి, దీన్ని కాకరకాయ ఏగుతుంది కదా, ఫ్రై అవుతుంది కదా, ఇదంతా ఫ్రై అయిన తర్వాత సగం తీసి ఫ్రై కారం వేస్తాను. కారం వేసి ఇంకా సగం ఫ్రై బాగా వేయించుతా. ఇవన్నీ కొంచెం మెత్తగా ఉన్నాయి కదా ముక్కలు, ఇంకా మొత్తం కొంచెం క్రిస్పీగా అయిందాక వేయించుతా. ఏం చేసి సగం ఫ్రై తీసి ఇక పక్కన పెట్టేసి సగంలోని టమాటాలు అయితే కట్ చేసి కాకరకాయ టమాటా కర్రీ అయితే చేస్తానండి. ఇక అందరూ కొంచెం కాకరకాయ టమాటా కర్రీ ఇష్టంగా తినము మేము. ఇక మా ఆయన గారు ఒక్కళ్ళే తింటారు. ఇక రైస్ అయితే ఉడుకుతుంది కదా, చూడండి రైస్ అయితే ఒక కొంచెం పెట్టాను సరిపోదు అని చెప్పేసి చిన్న గిన్నెలోని ఉడుకుతుంది. ఇంకా అదే ఉమ్మగిలిద్ది, సిమ్లో పెట్టేస్తాను, అది ఉమ్మగిలిద్దిగా. ఇంకా అందరూ మేము కాకరకాయ టమాటా అందరూ ఇష్టంగా తినమండి. ఇంకా మా ఆయన గారు ఒక్కళ్ళే తింటారు టమాటా కాకరకాయ కర్రీ. ఇంకా ఆయన వరకు టమాటా కాకరకాయ వండుతాను. ఇక టమాటాలు మాకు ఫ్రై అయిన తర్వాత సగం గిన్నెలో తీసేసి ఇక మిగిలిన దాంట్లో టమాటాలు కట్ చేసి వేస్తాను మా సార్ వరకు. ఇక ఆయనకి కాకరకాయ టమాటా. ఇక ఈరోజు మా లంచ్కి వచ్చేసి ఇవేనండి. కొబ్బరి పచ్చడి చేసాను కదా, ఇంకా కాకరకాయ కర్రీ. ఇగో చూడండి, ఇవి బాగా వేయించాలి, ఇంకా బాగా వేగాలి. ఇవన్నీ కట్ చేసి తాలింపులో వేసి వేసి కొంచెం లేట్ అవుతుందని, ఇంకా లంచ్ టైం అవుతుంది కదా పన్నెండు, ఇంక మా ఆయన గారు వస్తారు, ఇక లేట్ అవుతుందని ఇంక ఇవన్నీ కట్ చేసేది ఇవంతా చూపించలేదులేండి. కాకరకాయ తాలింపులో వేసేది ఇక లేట్ అవుతుందని ఫాస్ట్ ఫాస్ట్గా కట్ చేసుకొని ఇక తాలింపులు అయితే వేసాను. అడుగంటుకుంటూనే ఉంది, అడుగంటుకొని మాడిద్ది. ఒకసారి మాడిందంటే ఇక కొద్దిగా అడుగంటుకుంటూనే ఉంటుంది. మాడకుండా ఇదంతా ఇలా గీరుకుంటా ఫ్రై అయితే చేసుకుంటా. ఓకేనా, చూపిస్తాను మళ్ళీ తర్వాత చూడండి.
ఫ్రై కొంతమంది మెత్తంగా ఉంటే తింటారు కదండి సాఫ్ట్గా, కొంతమంది అయితే క్రంచీ క్రంచీగా ఉండాలి, కరకరలాడాలి. మా ఇంట్లో మా నాన్నకైతే ప్రతి ఒక్కటి కాకరకాయ అయినా సరే, ఇంకా చిక్కుడుకాయ కర్రీ చేస్తాం కదా, చిక్కుడుకాయ ఫ్రై చేస్తాం కదా, చిక్కుడుకాయ ఫ్రై అయినా కాకరకాయ ఫ్రై అయినా ఏదైనా క్రంచీగా కరకరలాడాలండి. అట్లా ఇష్టంగా తింటారు. ఇలా మెత్తగా సాఫ్ట్ సాఫ్ట్గా ఇంకా ఉంటే ఇక ఆయన ఇష్టపడరు. ఇక మా నాన్న కోసమైనా కొంచెం మేము సపరేట్గా చేయాలి. మా ఆయన గారి కోసం చేస్తే మా నాన్నకి ప్రాబ్లం అయింది, మా నాన్నకి ప్రాబ్లం, మా నాన్నకి ఇష్టమైనట్టు చేస్తే మా సార్కి ప్రాబ్లం. అట్లాగ తలొకరికి తలొక టేస్ట్ అండి మా ఇంట్లోని. ఇక మా నా మా సారేమో కాకరకాయ టమాట తింటారు, మా నాన్నేమో కాకరకాయ ఫ్రై తింటారు. అలాగా ఇంట్లో మీ ఇంట్లో కూడా అలాగే నా ఫ్రెండ్స్? అలా అయితే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? ఇక ఇక సగం ఫ్రై చేసి మా నాన్నగారికి ఇక మాకు తీసుకొని ఇక ఆయనకి మా సార్కి టమాటా వేసి అయితే చేస్తానండి. అందరూ తలొకరికి తలొక టేస్ట్ మా ఇంట్లో, ఓకేనా? అదైతే ఫ్రై అవుతుంది, ఇంకా కొంచెం ఫ్రై అవ్వాలి. ఇదిగో చూసారు కదా, ఇది ఫ్రై కొంచెం క్రంచీ క్రంచీగా దగ్గరకు చూడండి బాగుంటుంది, కరకరలాడిద్ది ఫ్రై అయితే. వినపడుతుంది సౌండ్, వినపడుతుంది కదా సౌండ్. అలాగా క్రంచీగా కొంచెం ఫ్రైలా చేశాను. దీన్ని అయితే ఒక బౌల్లో తీసుకుంటా. కొంచెం చూడండి మా సార్కి అయితే మా ఆయన గారికి కొన్ని కాకరకాయ ముక్కలను కొంచెం టమాటా ముక్కలు అయితే తీ ఉంచే పక్కన ఇదైతే కర్రీలా చేస్తాను, ఓకేనా? ఇంక ఇదైతే ఫ్రై ఇక వేరే బౌల్లోకి అయితే షిఫ్ట్ చేసుకుంటాను, వేరే గిన్నెలోకి అయితే తీసుకుంటాను. మళ్ళీ ఇదే బాండీలోనే చేస్తానండి అదైతే కర్రీ వచ్చేసి. టైం అయింది, మా ఆయన గారు వస్తే నన్ను తిట్టే తిడతారు కూడా, ఇంత మటుకు ఇంటికాడుండి వంట కూడా కాలేదా అని.
ఇక చూడండి క్రంచీ క్రంచీగా ఉంటుందండి, బాగా కరకరలాడిద్ది. ఎల్లిపాయలు దంచిన కారం అయితే వేసాను ఇందులోని, బాగుంటుంది. ఇది ఫోన్ అయితే కింద పడిందండి, ఫోను జారి కింద పడిపోయింది. ఇంకా చూడండి, ఇంక ఈ కాకరకాయ ముక్కలు ఈ టమాటా ముక్కలు అయితే వేస్తా. వేసి కొంచెం హైలో పెడతా. హైలో పెట్టి మూత పెట్టేస్తానండి. మూత పెట్టేస్తే ముందు ఈ టమాటా మగ్గిద్ది. కొంచెం అంతా ఉప్పు వేసుకుంటా. ఉప్పు వేసుకొని ఈ కాకరకాయ చేయాలంటే చిరాకు పుట్టిద్దండి. ఒకరికి ఫ్రై ఒకరికి కూర చేయాలని నేను అసలు కాకరకాయలు చేయడమే మానేశాను ఈ మధ్య. అసలుకి కర్రీలు కర్రీ కాకరకాయ టమాటా కానీ ఫ్రై కానీ అసలు పట్టుకోవాలంటే చిరాకు పడుతుంది. ఇన్ని పనులు చేయాలంటే నా చికాకండి. అదేమంటే ఎవరికి వాళ్ళకి సపరేట్గా మామూలుగా కర్రీ ఒకటి చేసి ఫ్రై ఒకటి చేసి అనుకోవచ్చులే, కానీ మళ్ళీ అదొక పని. ఇక ఏదో చేస్తున్నాం కదా రెండు రెండు చేయొచ్చులే అన్నట్టుగా ఇంక ఈ పూట అయితే చేస్తున్నానండి నేనైతే. కొంచెం కారం వేసుకుంటా. కారం వేసుకొని ఇక మూత పెట్టుకుంటే అదే ఉడికిద్ది. లైట్గా కొంచెం కారం, మళ్ళీ కారం ఎక్కువ ఉన్నా కారం ఎక్కువ ఉన్నా అంటుంటారు. ఫ్లేమ్ తగ్గించుకుంటే కొంచెం మూత పెట్టేసుకుంటా. మూత పెట్టుకుంటే మూత పెడతాను. మూత పెడితే మగ్గిపోద్ది టమాట.
కర్రీ అయితే ప్రాసెస్ అయిపోద్ది. కర్రీ కూడా ఒక ఐదు నిమిషాలు అయిపోద్ది ఇది కూడా. ఇక చూడండి, కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. టమాటా వేసాను కొంచెం, మా ఆయన సారీ ఇది కిటికీ వేయకపోతే ఫోకస్ వస్తుంది. ఇదిగోండి టమాటా వేసి మా సార్ మా ఆయన గారి వరకు మా సార్ వరకు కొంచెం కర్రీ కనిపిస్తుందా? టమాట చిక్ కాకరకాయ కాకరకాయ టమాటా దగ్గరకు చేసా, పులుసులా కాకుండా దగ్గరకు చేశాను. ఓకేనా? ఇక వచ్చేసి వేడివేడిగా రైస్ అయితే వండాను. చూశారు కదా, కాకరకాయ ఫ్రై అయితే సగం చేసి తీసాను, వేరే బౌల్లో తీసుకొని దాంట్లో టమాటా అయితే వేసానండి. కొంచెం అట్లా ఉంచుదాం, మెత్తబడిపోకుండా కొంచెం అలాగా ఒక పది నిమిషాలు పక్కకు మూత. ఇది చూడండి, ఇటు వచ్చేసి కొబ్బరి పచ్చడి కూడా చేశాను కదా. ఇంకోండి పొద్దున్న చేసిన అన్నం అయితే కొంచెం ఉంది. ఇక మా బాబు కానీ మా అమ్మ పనికి వెళ్తారు. ఇక మా అమ్మ కట్టుకొని వెళ్ళటానికి మా అబ్బాయి లంచ్ బాక్స్కి అయితే మార్నింగ్ చేసేస్తాము. అది కొంచెం ఉంది, మళ్ళీ ఇప్పుడైతే వండాను కదా. ఇగో వంట అయితే అయిపోయిందండి, చేశాను. కర్రీస్ వచ్చేసి కాకరకాయ టమాటాను కొబ్బరి పచ్చడి అయితే చేశాను. ఇక మా ఆయన గారు వస్తారు, వచ్చాక ఆయనకైతే పెట్టిస్తాను. నేను కూడా అన్నం అయితే తింటున్నా. కొబ్బరి పచ్చడి అన్నం నేను కూడా తినేస్తానండి. ఓకేనా మరి?